రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి గుత్తి రోడ్లోని డంపింగ్ యార్డును పరిశీలించారు. 12.21 కోట్లతో legacy wasteland reclamation via bioremediation, bio mining పనులను మంత్రి నారాయణ ప్రారంభించారు. జిగ్మా Global Environ Solution Private Limited ఆధ్వర్యంలో రీసైక్లింగ్ పనులు ప్రారంభించి కార్పొరేషన్ పరిధిలో 170 లక్షలతో రోడ్లు, కాలువల నిర్మాణ పనులకు మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. ముందుగా రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణకు టీడీపీ నాయకులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసి అస్తవ్యస్తం చేసిందని మండిపడ్డారు. 10 లక్షల అప్పుతో పాటు 85 లక్షల టన్నుల చెత్త మిగిల్చి వెళ్లిందని, చెత్త పన్ను వేశారు కానీ తొలగింపు కాంట్రాక్టుల్లో కూడా వైఎస్ఆర్సీపీ నిర్లక్ష్యం వహించిందన్నారు. రాష్ట్రంలో 6,500 టన్నుల చెత్త ప్రతి నిత్యం వస్తుందని, చెత్తను క్లీన్ చేయకుంటే ప్రజలు వ్యాధుల బారిన పడతారని, అక్టోబర్ 2 కల్లా రాష్ట్రంలో పేర్కొన్న చెత్తను క్లీన్ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలిచ్చారని మంత్రి చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పారదర్శకంగా టెండర్లు పిలిచామని, రోజుకి 46,000 టన్నుల చెత్తను తొలగిస్తున్నామన్నారు. ఇప్పటికే 50 లక్షల టన్నుల చెత్త రీసైక్లింగ్ చేశామని, ఇంకా 35 లక్షల చెత్త మిగిలిందన్నారు. మరో 2 నెలల్లో మొత్తం చెత్త తొలగించి ప్రజోపయోగకరంగా మారుస్తానని మంత్రి తెలిపారు. అమృత్ స్కీమ్ కింద 750 కోట్లతో జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో ప్రతి ఇంటికి తాగునీటి కుళాయి ఏర్పాటు చేస్తామన్నారు. 350 కోట్లకు టెండర్లు కూడా పిలిచామని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని, ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా వృద్ధ, వికలాంగ, వితంతు, ఒంటరి, డయాలసిస్ పెన్షన్లు పెంచి ఇస్తున్నామన్నారు. తల్లికి వందనం చెప్పిన ప్రకారం అమలు చేశామని, అదేవిధంగా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని, ఆగస్టు నుంచి మహిళలకు ఉచిత బస్ అమలు చేయబోతున్నామని, అన్నదాత సుఖీభవ కింద రైతులకు 20,000 అమలు చేయబోతున్నామన్నారు. పన్నులు గత ప్రభుత్వం మిగిల్చిన అప్పులు కట్టేందుకే సరిపోతున్నాయన్నారు. సీఎం చంద్రబాబు నాయుడుకున్న అపార అనుభవంతో పరిస్థితులు చక్కబడుతున్నాయన్నారు. జగన్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసేసి 2 లక్షల మంది పేదల కడుపు కొట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధిని ఎక్కడికక్కడ నిలిపివేసిందని, ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభిస్తున్నామన్నారు. ఖజానా ఖాళీ వల్ల ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నామన్నారు. కాస్త ఓపిక పడితే హామీలన్నీ 100% నెరవేరుస్తామని మంత్రి నారాయణ తెలిపారు. పరిశ్రమల స్థాపనతోనే ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, పరిశ్రమల స్థాపనకు సీఎం చంద్రబాబు, యువనేత నారా లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే చూస్తూ ఊరుకోమని, తిరిగి స్వాధీనం చేసుకుంటామని మంత్రి నారాయణ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, రాష్ట్ర కార్మిక సంక్షేమ board chairman Venkatasivudu Yadav, AHUDA chairman TC Varun, నగరపాలక సంస్థ commissioner Balaswamy, public health EC Rammohan Reddy, E Adinarayana, deputy commissioner Pavani, municipal SE Rajasekhar, EE Shakir, పలువురు కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.